చేసి బిస్కెట్ తింటా స్వామి. నలభై ఒక్క రోజు దీక్ష చేస్తే ఈ బిస్కెట్ తింటా స్వామి. పంగం చేసి మంచినీళ్ళు వేయండి స్వామి. దాని నోరు ఎండకపోతుంది స్వామి. మంచినీళ్ళు వేయండి, నీళ్లు లేవు. ఈ బిస్కెట్ ఎవరు తింటారు స్వామి? బిస్కెట్ నలభై ఒక్క రోజు దీక్ష చేస్తే బిస్కెట్ ఇచ్చి పంగం చేస్తారు స్వామి. Down down
కనీసం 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 మంచినీళ్ళు అందించని విఓ, కనీసం మంచినీళ్ళు అందించని విఓ, ఈవో, ఈవో.
down down. సాములకు దర్శనం లేదు స్వామి, పైసలకు దర్శనం ఇస్తున్నారు.
స్వామి వర్ష దర్శనాన్ని పైసలు డబ్బులకు అమ్ముడబోతున్నారు లోపల ఆఫీసర్లు.
సాములకు అయితే దర్శనం లేదు స్వామి, పైసలకు దర్శనం చేస్తున్నారు. రాత్రి పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు నీళ్ళు లేవు స్వామి. ఈ డబ్బా
వర్ష దర్శనం డబ్బులకు అమ్ముడబోతున్నారు లోపల.
మేము పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం స్వామి, ఇప్పటి వరకు కాలే. ఈసారి ఇట్లా అయింది స్వామి.
ప్రభుత్వం కూడా
తాగనీకి ఇచ్చిన డబ్బులు స్వామి ఇవి.
డబ్బులకు అమ్ముతున్నారు స్వామి టికెట్లు.
ఈ నీళ్ళు ఈ వాళ్ళు అవుతాడేమో అడగండి స్వామి. ఈ నీళ్ళు
ఇప్పుడు ఆ డ్రమ్ముల దగ్గర కవర్లు కూడా లేవు.
ఇవే డబ్బాలలో ఈ వాళ్ళు అవుతాడేమో అడగండి స్వామి.
అమ్ముడబోతున్న ఈవో
నడుచుకుంటూ వచ్చి పాదయాత్ర చేసుకుంటా నలభై ఒక దీక్ష చేసుకుంటూ వస్తే బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చి భంగం చేస్తారు. సివిల్ వాళ్ళకి ఏమని ఇయ్యొద్దంటే సివిల్ వాళ్ళకి ఏమని, మాకు మాత్రం బిస్కెట్ లేకుండా నీళ్ళు పోయమంటాం అంతే, మంచి నీళ్ళు.
మాకు నీళ్ళు ఉండు స్వామి,
రాత్రి పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు
స్వామి మాకు మంచినీళ్ళు అన్ని నిష్ఠా తెలిస్తే చిన్న చిన్న పిల్లలు స్వామి, చిన్న చిన్న స్వామి ఇరుముడు కట్టుకోలేదు స్వామి. క్యూ లైన్ లో కూడా అవసరం ఉంది. క్యూ లైన్ లో చిన్న చిన్న అవసరం ఉంది. మాకొద్దు స్వామి, మాకు దర్శనం కోసం మేము బాధపడలే. ఉండు స్వామి, మేము దర్శనం కోసం బాధపడలే. కనీసం వసతులు మాకు, వసతులు అనగా ఏమి, మంచినీళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ మాకు. వసతులు అంటే బాత్రూమ్లు ఎట్టము, మాకు ఇరుముడి కట్టుకుంటాం. క్యూ లైన్లో నిలబడ్డాం రెండింటికి రాత్రి రెండింటికి నిలబడితే ఇప్పుడు ఈ దాకా కూడా మాకు దర్శనం లేదు. మీ దర్శనం కోసం బాధపడలే. కనీసం మౌలిక వసతులు మాకు కావాలి కదా, నీరు నీటి సరఫరా కావాలి కదా. దానికి చిన్నపిల్లలకు మాకు వద్దు, పెద్దలకు పెద్ద స్వామికి వద్దు, చిన్నపిల్లలకు మేము మొలకలు కదా. ఉండు స్వామి, రెండు వందల కిలోమీటర్ వచ్చి పాదయాత్ర చేసుకుంటుంటే మాకు ఈ ఈ సంవత్సరం ఉండు స్వామి. గత గత సంవత్సరంలో గత ఇంత ముందుకు ఇట్లా దళిద్రంగా ఈ వసతులు ఇంత దళిద్రంగా ఉన్నాయంటే ఎప్పుడు లేదు, మాకు ఎప్పుడు జరగలేదు స్వాములకు. గత నేను మాల ఏడు కూడా పది సంవత్సరాలే, గత పది సంవత్సరాల నుంచి మాలేస్తున్నా.
స్వామి అధికారులు ఈడ బాగలేరు స్వామి, ఈడ అధికారులు బాగలేరు.
మాకైతే ఈ వసతులు చాలా దళిద్రంగా ఉన్నాయి, వసతులు చాలా దళిద్రంగా ఉన్నాయి. మాకైతే ఈ వద్దు, మాకొద్దు, ఈ వసతులు మాకొద్దు, మాకొద్దు, వద్దు.
బిస్కెట్ ప్యాకెట్ ఏమని స్వామి, సివిల్ వాళ్ళకి ఏమను, సాములకు మాత్రం ఇవ్వకమను.
స్వామి బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వమను, సివిలియన్లకు ఇవ్వమను, స్వాములకు మాత్రం ఇవ్వకు స్వామి.
వసతులు మేలు ఉండు ఉండు స్వామి, ఉండు స్వామి. మేము వచ్చే శివస్వాములము, ఉండు స్వామి.
బంధం చేస్తారు స్వామి, బంధం చేసి
మేము వచ్చే మేము వచ్చే శివస్వాములము సంవత్సరానికి ఒకసారి ఈ శివరాత్రికి మేము ఎక్కువ వచ్చేది. ఈ శివరాత్రి సంవత్సరం కూడా మాకు వసతులు లేకపోతే ఇంకా ఎప్పుడు మీరు వసతి కల్పిస్తారు మామూలు భక్తులకు? ఈ ఇప్పుడు శివస్వాములకు శివరాత్రికి అధిక మాకు మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళు ఇప్పుడు చెప్తే ఇస్తాం. ఈ బిస్కెట్ ఇచ్చారు, ఐదు రూపాయల బిస్కెట్. మాకు ఎవరు కావాలయ్యా ఈ బిస్కెట్?
ఆ బిస్కెట్ తినంగా స్వామి, స్వాములు తిన్నారు కదా,
మేము పిచ్చలేక వచ్చినామా? ఉండు స్వామి, మేము పిచ్చలేక వచ్చినామా? పిచ్చలేక ఏం రాలే కదా, కనీసం నీళ్ళ వసతి కావాలి కదా.
భిక్ష భంగం చేస్తారు.
అది దానికే.
జనరల్ అంటే పోతుంది, ఏ పోతలేవబ్బా. మరి వాళ్ళు వస్తున్నారు.
ఈ పాలక మండలి శ్రీశైల దేవస్థానం పాలక మండలి వారు ఆ శ్రీశైలం మల్లన్న స్వామి బుద్ధి కలిగించాలని కోరుకుంటూ మీతోనే రెండు నిమిషాలు మాట్లాడతాం స్వామి. రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం. రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూలో ఉన్నాం.
చాలా వరస్ట్గా ఉంది స్వామి, ఎప్పుడే లేదు పన్నెండు సంవత్సరాల నుంచి ఎప్పుడెప్పుడు లేదు స్వామి ఇట్లా.
అగో చిన్న చిన్న సాములు చూడండి, సోమవారము ఒక నీళ్లు లేవు, పాలు లేవు, ఉప్మా లేదు, టైంకు దర్శనం లేదు. మా మేము ఇక్కడ ఇరవై రెండు ఇరవై రెండవ సంవత్సరం గుడి ఎప్పుడు ఇంత ఇబ్బంది కలగలేదు స్వామి.
ఏమేం లేవు స్వామి, సౌకర్యాలే లేవు అసలు. ఎప్పుడెప్పుడు కలలేదు స్వామి, ఇంత ఇబ్బంది ఎప్పుడు కలవలేదు అసలు.
మూడు గంటలు నాలుగు గంటలు అవుతుండే ఒక్కడేసారి రాత్రి పన్నెండు గంటల నుంచి ఇంతవరకు స్వామి. ఎప్పుడు అందరు అరులుతుంటే నీళ్లు అవి ఇస్తున్నారు.
నీళ్లు లేవు స్వామి ఇక్కడ, తాగడానికి నీళ్లు లేవు ఇక్కడ.
ఇట్లాంటి పాలక మండలికి ఆ ఈ ప్రభుత్వము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఆ శ్రీశైలం మల్లన్న వాళ్ళకు బుద్ధి కలిగించాలని కోరుకుంటూ స్వామి, ఇంకా దర్శనానికి ఎడుస్తలేరు, దర్శనానికి ఎడుస్తలేరు స్వామి.
ఆ చిన్న పాప ఉంది స్వామి, చిన్న పిల్లలు చూడు స్వామి అసలు.
ఇంత ఘోరం ఎప్పుడు చూడలే, ఇంత అన్యాయం ఎప్పుడు చూడలే. సాముల ఇంత ఇబ్బంది పెడుతున్నారు స్వామి.
చాలా వరస్ట్ పరిపాలన స్వామి, వరస్ట్ పరిపాలన.
సాములని కాలినడకలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, కన్యాస్వాములు ఉన్నారు, చిన్న చిన్న సాములు మాలలు వేసి వచ్చిండ్రు దర్శనం తొందర చేసుకొని పోదామని. స్వామి రాత్రి పన్నెండు గంటల నుంచి ఇంతవరకు ఇడవరంటే ఇది ఎంత ఏమి ఇలా పాలక మండలి, ఏమి ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం ఎందుకు ఇంత ఇది?
ఒక్క వాలంటీర్ లేరు స్వామి అసలు, ఒక సెక్యూరిటీ లేదు, వాలంటీర్ లేదు, ఏమి లేదు అసలుకి. ఎవరికి చెప్పినా కానీ చెవులకు కూడా వేసుకోవట్లేదు, పక్కకి వెళ్ళిపోతున్నారు వాళ్ళంతా.